అందరికీ ముందు దేవుడు అంటే ఏంటో అర్థం కావాలి ఆ ఒక్క దేవుడు ఎవరో తెలియాలి రెండవది ఆయన్ని ప్రాణంగా ప్రేమించాలి మూడవది ఆయనకి నచ్చినట్లే బ్రతకడం అలవాటు చేసుకోవాలి ఈ మూడు సమాజం అలవాటు చేసుకుంటే చాలు అనేది మన సువార్త అదే మన బోధ చివరికి దేవునికి నచ్చినట్లే బ్రతకడం వారి సమర్పణ అవుతుంది వారి భక్తి అవుతుంది వారి తీర్మానం అవుతుంది మూడే మూడు విషయాలు క్రైస్తవుడికి ముఖ్యమైనవి ఒకటి ఆ సత్యమై ఉన్న దేవుడు ఎవరు తెలుసుకోవాలి రెండు ఆయన్ని ప్రాణంగా ప్రేమించడం అలవాటు చేసుకోవాలి మూడవది ఆయనకి నచ్చిందే చేయడం అలవాటు చేస్తూ బ్రతకాలి ఇప్పుడు చెప్పండి ఈ మూడు చేస్తే మనం ఏమైనా చెప్పాలా అది మార్చుకో ఇది మార్చుకో అని చెప్పాల్సిన పని ఉందా ఆ ఆచారం వద్దు ఈ ఆచారం వద్దు అనే సిద్ధాంతాలు అవసరమా దేవుడు ఎవరో తెలుసుకున్నాడు దేవుని ప్రాణంగా ప్రేమిస్తాడు దేవునికి నచ్చినట్లు బ్రతకడానికి రోజు మార్చుకోవడానికి ఆత్మదేవుని సహాయం తీసుకుంటాడు మనం బోధించవలసింది పరలోక జ్ఞానం క్రీస్తు జ్ఞానం క్రైస్తవుని ఆలోచన విధానం భక్తి సాధన విధానం నీతిని న్యాయమును యథార్థతను లేఖనములో రాయబడిన దేవుని సూత్రములను దేవుని మర్మములను ఇలా ఎన్నో సంగతులు బోధిస్తుంటే సంఘం నానాటికి ఎదుగుతుంది ఫలిస్తుంది కానీ ఎన్నో అడ్డుబండలను పెట్టుకునే పిచ్చి మాటలు ఎందుకు పిచ్చి సిద్ధాంతాలు ఎందుకు క్యూదుల సిద్ధాంతాలు మనకు ఎందుకు సార్ వై ఎందుకు వాళ్ళకు వాళ్ళతో మనకెందుకు వారెవరు పెళ్లిళ్ళకి వెళ్ళరు ఎవరు చావులకు వెళ్ళరు ఎవరు ఫంక్షన్లకు వెళ్లరు వారితో ఎవరిని కలుపుకోరు కలుపుకోరు రోమిలతో కలిసి మాట్లాడమే అనుకుంటారు సమరీయులతో కలిసి తప్పు అనుకుంటారు అరే అన్యులతో కూర్చొని భోజనం చేస్తున్నాడు ఏంటి ఏమన్నా తప్పంటారు కలిసి మాట్లాడి తప్ప రోజు కూడా చూడండి కొందరు సహోదరి సహోదరులు ప్రేమతో కలుసుకుంటే మనోళ్ళు ట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తారు అరే బోధ సరే మీ ఇద్దరిది వేరు వేరు బోధ మీరు ఎట్లా కలిశారు అసలు కలిస్తేనే కదా బోధ సత్యమేదో తెలిసేది ప్రేమ ఉంటేనే కదా సత్యం స్థాపించబడేది స్నేహబంధంతో కలిస్తే బోధను సపోర్ట్ చేసినట్టు కాదు ఆ బోధను సరి చేసుకోవడానికి స్నేహబంధం కావాలి